డిస్క్ ప్రాబ్లెమ్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన పనులు, చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఒకసారి డిస్క్ ప్రాబ్లం వచ్చింది అంటే ఒక 10 రోజులు మందులు వాడి తగ్గిన తర్వాత వాళ్ళకు ఏది నచ్చితే అది చేయకూడదు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది ఒక 10-15 కేజీల వెయిట్ అనేది ఎత్తుతూ ఉంటారు సడన్ గా. అలా ఎత్తాల్సి వచ్చినప్పుడు ఎత్తే పొజిషన్, పోస్చర్ అనేది ఇంపార్టెంట్. జిమ్ లో జాయిన్ అయ్యాం మేడం, డెడ్ లిఫ్ట్స్ చేస్తాము, వెయిట్స్ ఎత్తుతాము, లిఫ్ట్ ట్రైనింగ్ చేస్తాము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. సడన్ సడన్ గా చేసుకోకూడదు. ఇంకా ఎక్కువసేపు ప్రొలాంగ్డ్ సిట్టింగ్ లో కూడా ఎక్కువ కూర్చోకూడదు. అలా కూర్చోవడం వల్ల నడుములో లోపల ప్రెషర్ అనేది పెరగటం వల్ల కూడా వీళ్ళకి నొప్పి అనేది తగ్గదు, మళ్ళీ మళ్ళీ రికరెంట్ గా వస్తూ ఉంటుంది. ఎలా పడుకుంటే కరెక్ట్ గా ఉంటుంది అంటే ఫ్లాట్ గా పడుకోవాలి, లేదు అంటే ఒక సైడ్ కి తిరిగి పడుకోవాలి. ఇంకా బెడ్ గురించి అడుగుతూ ఉంటారు. గట్టిగా ఉండేది కానీ మరీ సాఫ్ట్ గా ఉండే బెడ్ కానీ వేసుకోకూడదు, మీడియం గా ఉండే బెడ్ వేసుకోవాలి. నేల మీద పడుకుంటే తగ్గుతుందా అని కూడా అడుగుతారు. నేల మీద పడుకోవడం వల్ల మాత్రమే ఈ నడుము నొప్పి అనేది తగ్గదు. ఆల్కహాల్, స్మోకింగ్ అలవాట్లు ఉండే వాళ్ళు ఆల్కహాల్, స్మోకింగ్ హ్యాబిట్స్ ని తాత్కాలికంగా నిలిపి మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. ఇలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల బ్లడ్ వెజల్స్ లో ఉండే బ్లడ్ సప్లై అనేది తగ్గిపోవటం వల్ల స్పైనల్ కార్డ్ కి న్యూట్రియంట్స్ అందకపోవటం వల్ల ఇంకా ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. లేడీస్ అయితే ఎత్తు చెప్పులు వేసుకుంటారు కొంతమంది. ఈ ఎత్తు చెప్పులు వేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి కర్వేచర్ అనేది తేడా రావటం వల్ల spinal cord problems, spinal curvature తేడా ఉండటం వల్ల ఎక్కువ అవుతుంటాయి. రెగ్యులర్ గా చేయాల్సింది ఏంటి అంటే నొప్పి తగ్గిన తర్వాత కూడా మనం రెగ్యులర్ గా core strengthening, back strengthening exercises, regular exercises చేసుకుంటూ ఉండాలి. ఫిజియోథెరపీ లాంటివి చేసుకుంటూ ఉండటం వల్ల మందులు లేకుండా మళ్ళీ మళ్ళీ నొప్పి రికరెన్స్ అవ్వకుండా చూసుకోవచ్చు. లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నమస్తే, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.